जागृत्यै नमः। ॐ दक्षकन्यायै नमः। ॐ ऐं ग्लौं धरते नमः। ॐ ऐं ग्लौं दाहिन्यै नमः। ॐ ऐं ग्लौं दानप्रियायै नमः। ॐ ऐं ग्लौं दोषहन्त्यै नमः। ॐ ऐं ग्लौं वृष्यै नमः। ॐ ऐं ग्लौं उन्मत्तायै नमः। ॐ ऐं ग्लौं कमलायै नमः। ॐ ऐं ग्लौं अलसायै नमः। ॐ ऐं ग्लौं धारिण्यै नमः। ॐ ऐं ग्लौं तारकान्तरायै नमः। ॐ ऐं ग्लौं उज्जलोचनायै नमः। ॐ ऐं ग्लौं इन्दवे नमः। ॐ ऐं ग्लौं हिरण्यकवचायै नमः। ग्लौं नाट्यै नमः। ॐ ऐं ग्लौं यक्षिण्यै नमः। ॐ ऐं ग्लौं सर्पिण्यै नमः। ॐ ऐं ग्लौं पर्यै नमः। ॐ ऐं ग्लौं सुधायै नमः। ॐ ऐं ग्लौं विश्वसखायै नमः। ॐ ऐं ग्लौं शुद्धायै नमः। ॐ ऐं ग्लौं सुवर्णायै नमः। ॐ प्रतिभागेरवे नमः। ॐ ऐं ग्लौं साम्राज्ञै नमः। ॐ ऐं ग्लौं संविदे नमः। ॐ ऐं ग्लौं उत्तमायै नमः। ॐ ऐं ग्लौं अमेयायै नमः। ॐ ऐं ग्लौं मङ्गलायै नमः। ॐ ऐं ग्लौं लिङ्गवारुण्यै नमः। ॐ ऐं ग्लौं चामुण्डायै नमः। ॐ ऐं ग्लौं प्लाविन्यै नमः। ॐ ऐं ग्लौं हालायै नमः। ॐ ऐं ग्लौं बृहते नमः। ॐ ऐं ग्लौं ज्योतिष्यै नमः। ॐ ऐं ग्लौं उरुक्रमायै नमः। ॐ ऐं ग्लौं सुप्रतीकायै नमः। ॐ ऐं ग्लौं सुरायै नमः। ॐ ऐं ग्लौं हव्यवाह्यै नमः। ॐ ऐं ग्लौं प्रलापिन्यै नमः। ॐ ऐं ग्लौं तप ॐ ऐं ग्लौं ज्येष्ठायै नमः। ॐ ऐं नमः। ॐ ऐं ग्लौं शोकायै नमः। ॐ ऐं ग्लौं शुक्यै नमः। ॐ ऐं ग्लौं దేవ్యై నమః. ఓం ఐం గ్లౌం విరసువేలభాయై నమః. ఓం ఐం గ్లౌం వందితాయ. ఓం ఐం గ్లౌం జయాయై నమః. ఓం ఐం గ్లౌం తుషై నమః. ఓం ఐం గ్లౌం తపస్విన్యై నమః. ఓం ఐం గ్లౌం
అన్నపూర్ణేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం చాముండేశ్వరి.
మహారసాయై నమః. ఓం ఐం గ్లౌం మృదాంగకార్యై నమః. ఓం ఐం గ్లౌం మత్తాలసాయై నమః.
Scooty Pep blue colour, maroon colour, maroon colour, blue colour Scooty Pep,
మదంతికాయై ఓం ఐం మోక్షావహాయై ఓం ఐం గ్లౌం
T V S Scooty Pep, Scooty Zest ఒకటి.
వెనక్కి రానా? అందరిది లాగండి వెనక్కి వెనక్కి రాని వాళ్ళు బాగా చేస్తాను కూర్చొని. నా పక్క పన్నాను కొద్దిగా సైడ్.
మన మెరూన్ కలర్ స్కూటీ పెప్ ఎవరు ఇక్కడ బండి పెడతారా? జై బోల వారాహి దేవికి, జై బోల వారాహి దేవికి, జై బోల వారాహి దేవికి, జై బోల వారాహి దేవికి.
సైడ్ జరగండి అక్క, మీరు కొద్దిగా రావాలి.
కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం కలుపుకొని బాగా గట్టిగా ఇచ్చినాం. ఎందుకంటే దారిలో ఏదైనా లూజుగా ఉంటే పడేసుకుంటారు అనేసి గట్టిగా ఇచ్చింది అక్క.
ప్రవీణ ఫోటో పెట్టింటే తెలియదు నాకు ఇది. ప్రవీణ ఫోటో పెట్టి నిన్న వారాహిలా కదా.
ఇప్పుడు పై అమ్మవారు లోనికి బైకా.
ఏమో వారేనా.
వెనక్కి వెనక్కి రాని అందరూ రాని, ఈ నా లెవెల్ రాని అందరూ.
అర్సాకు అర్సాకు వద్దులే అంత ఎందుకు.
నా దేవత పడేట్టుగా రాని అన్న.
ఎందుకు?
శ్రీమాత్రే నమః.
ఓకే.
నా పేరు గోపాల్ సింగ్. మన కడప నగర హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ తల్లికి ఈరోజు ఆషాఢమాసం జాతర ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి.
బిఎస్.
ఆషాఢమాసం జాతర నాలుగో తేదీ నుంచి మొదలు ఎనిమిదో తేదీ వరకు ఎండింగు. ఈ ఐదు రోజుల పాటు అమ్మవారికి అంగరంగ వైభవంగా జాతరోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర విశేషంలో మొదటి రోజు అమ్మవారికి ఒక లక్ష నూట ఒక్క గాజుతో అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. అలాగే ఈరోజు రెండవ రోజు అమ్మవారికి ఎంతో ఆషాఢమాసం ఎంతో ఇష్టమైనటువంటి గోరింటాకు అమ్మవారికి గోరింటాకు పూజ చేయడం జరిగింది. అలాగే వచ్చిన ముత్తైదువులకు వీళ్ళకందరికీ గోరింటాకు ఇవ్వడం జరిగింది. రేపటి రోజు అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారము, అలాగే నాలుగవ రోజు అమ్మవారి గ్రామోత్సవము, అలాగే ఐదవ రోజు అమ్మవారికి మంగళవారం రావుకాలం టైంలో అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన, అలాగే రావుకాలం దీపాలు. అనంతరం మన శృంగేరి శారదాపీఠం నుంచి అమ్మవారికి యజ్ఞం చేసినటువంటి కంకణధారాలు వస్తున్నాయి, శృంగేరి నుంచి వస్తున్నాయి మనకు. అవన్నీ గురూజీ వాళ్ళ శిష్య బృందంతో మన దేవస్థానాన్ని పంపించడం జరుగుతుంది. వాళ్ళ శిష్య బృందంతో సహా ఆ కంకణదారాలు భక్తులకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ లక్ష గాజులు చేసినటువంటి నోము ఏదైతే ఉంటుందో ఆ గాజులన్నీ మంగళవారం రోజు వచ్చిన భక్తులకు అందరికీ అందించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి పుష్పయాగము, అలాగే ఏకాంత సేవ, ఏకాంత సేవతో సమాప్తమవుతుంది ఆషాఢమాసం జాతర. ఈ అడ్రస్ హనుమప్ప వీధి నడివీధి గంగమ్మ దేవస్థానం అడ్రస్సు మన గడ్డి బజార్ శివాలయం బాలాజీ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే నడివీధి గంగమ్మ దేవస్థానం వస్తుంది. మనకు అమ్మవారిశాల నుంచి కూడా దగ్గర అవుతుంది. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నడివీధి గంగమ్మ దేవస్థానం అంటే ఒక వైభవంగా అడ్రస్ చెప్తారు. కేవలం ఇక్కడ అమ్మవారి దేవస్థానం అంటే దేవాలయం, పెద్ద దేవాలయం అటువంటిది ఏమీ లేదు. ఇక్కడ ఒక వేప చెట్టుకే ఇంత విశిష్టంగా ఇక్కడ జరుగుతుంది. ఈ వేప చెట్టు అంటేనే మన అమ్మవారు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం మనము గోమాతకైతే ఏ విధంగా పూజిస్తామో అలాగే రాగి చెట్టులో శ్రీ మహావిష్ణువు, వేప చెట్టులో అమ్మవారు ఉంటుందని గ్రహించి మన హిందూ ఆచారంగా చేస్తుంటారు. అటువంటి వేప చెట్టులో వెలిసినటువంటి ఈ నడివీధి గంగమ్మ దేవస్థానము ఇక్కడే ఉంది. అందరూ భక్తులందరూ వచ్చి అమ్మని దర్శించి వారి బాధలు వారి కష్టాలన్నీ చెప్పుకొని అమ్మకు ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.